జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ వెలగా వెంకటకృష్ణారావు గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు, కోటనందూరు. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కుచ్చర్లపాటి అరవింద్ వర్మ గారు, టీడీపీ సీనియర్ నాయకులు.
ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వెలువడ్డాయి. వార్ వన్ సైడ్ అయింది. తెలుగుదేశం సునామీలో వైకాపా చిత్తయింది. విజేతలు గుడిబాట పట్టారు, దైవ దర్శనాలు చేసుకుంటున్నారు. జగ్గంపేట నుంచి గెలుపొందిన జ్యోతుల నెహ్రూ గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామంలోని శ్రీ అభయాంజనేయ స్వామివారికి తులాభారం సమర్పించుకున్నారు. తొలుత నెహ్రూ మణి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తులాభారం నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, మార్శెట్టి భద్రం, శ్రీను, పరిమి బాబు, కందుల చిట్టిబాబు, కుంచె రాజా, అడబాల ఆంజనేయులు, అడబాల భాస్కర్రావు, దిడ్డి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జగ్గంపేట శాసనసభ్యులుగా నాలుగవ పర్యాయం ఎన్నికైన జ్యోతుల నెహ్రూ గారికి అఖండమైన మెజార్టీ అందించిన నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మల్లేపల్లి గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన తులాభారానికి విచ్చేసిన జ్యోతుల నెహ్రూ గారికి, వారి సతీమణి మణి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి మెజార్టీ అందించిన నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్నడూ రాని విధంగా మల్లేపల్లి గ్రామంలో 1291 ఓట్లు మెజార్టీ వచ్చినందుకు మల్లేపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి ప్రమాణాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ
జగ్గంపేట ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు అఖండమైన మెజార్టీతో గెలిచిన సందర్భంగా మల్లేపల్లి వాస్తవ్యులు, మా సోదరులు, అందరి అభిమాన నాయకులు మరి దొమ్మ సీను గారు మరి అభయ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మరి తులాభారాన్ని మా ఎమ్మెల్యే గారికి తులాభారంగా మరి పటికి బెల్లాన్ని ఆయన ఈ చేసినటువంటి కార్యక్రమం చాలా విజయవంతమైంది. మరి ఇలాంటి తులాభారాలు నెహ్రూ గారికి రేపు పొద్దున్న అభిమానులు 5 మరి పావలాలు, 10 రూపాయలు, మరి బంగారపు నాణ్యాలు, వెండులు, మరి ఇలాగా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి తులాభారాలు మా నాయకుడికి ఎన్నో జరగాలి. మరి మా నాయకుడికి ఈ అభయ ఆంజనేయ స్వామి, మల్లేపల్లి అభయ ఆంజనేయ స్వామి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి యావత్ మంది అభిమానులకు, కార్యకర్తలకు.
సార్, నియోజకవర్గం జ్యోతుల నెహ్రూ గారు అఖండ మెజార్టీని నెగ్గించినందుకు ప్రజలందరికీ కూడా ధన్యవాదములు. అలాగే రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని కూటమి తరఫున సీఎం చేసినందుకు రాష్ట్ర ప్రజలందరికీ నా అభినందనలు. మల్లేపల్లి ప్రజలు కూడా భారీ మెజార్టీ తెచ్చారు, ఇన్నాళ్ళు ఎప్పుడు లేనిది.
జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ యనమల బాలగోవింద్ గారు, గొర్సపాలెం, తొండంగి మండలం. జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్ధురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు శ్రీ జక్కాన రామానాయుడు గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ సంయుక్త కార్యదర్శి, కుమ్మరిలోవ.